హాయ్ అండి, welcome to True Meat YouTube channel. Thanks అండి, లాస్ట్ వీడియోస్ అన్ని చూసి బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఒకవేళ మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మేము కూడా ఈ ఈ ఛానల్లో షీప్ ఫార్మింగ్ గురించి, గోట్ ఫార్మింగ్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పెట్టడానికి ట్రై చేస్తామండి. అసలు స్క్రాచ్ నుంచి మేము ఎలా బిల్డ్ చేసామనే దాని గురించి కంప్లీట్ వీడియోస్ పెడతామండి. షీప్ ఫార్మింగ్ స్టార్ట్ చేయాలంటే ఎంత డబ్బుతో స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎన్ని మేకలు తెచ్చుకోవాలి, ఎన్ని పొట్టేలు తెచ్చుకోవాలి, ఎలాంటి పొట్టేలు తెచ్చుకోవాలి, మా ఎక్స్పీరియన్స్ అంతా ఇక్కడ ఇక్కడ పెట్టడానికి ట్రై చేస్తాము. అండ్ ఇది చాలామందికి హెల్ప్ అవుతుంది ఎవరైతే goat farming and sheep farming చేయాలనుకుంటారో. ఈరోజు వీడియో విషయానికి వస్తే అసలు మేము ఎన్ని మేకలతో స్టార్ట్ చేసాం, అసలు ఇప్పుడు ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి మా దగ్గర, మేకలు పొట్టేలు కలిపి ఎన్ని ఉన్నాయనే విషయం మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ యాక్చువల్లీ ఎప్పుడైతే మేము ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్నామో ఆ ఫామ్ స్టార్ట్ చేయకముందే మా ఫామ్లో ఒక చిన్న కొట్టం మాదిరి ఒకటి ఉండేదండి. ఇక్కడ మీరు ఎదురుగా చూస్తున్నారు కదా, ఆ కొట్టం మాదిరి ఉండేది. దాంట్లో ఎప్పుడో పాతకాలంలో పశువులు అవి పెట్టి పక్కన ఉండేదన్నమాట. దానికి మేము చుట్టూ ఫెన్స్ వేసి అందులో పొట్టేళ్ళు పెట్టాలనుకొని స్టార్ట్ చేసామండి. అందులో కూడా మేము మొత్తం ఆరు పొట్టేళ్ళే తెచ్చామండి. నాకు గుర్తుండి ఒక్కొక్క పొట్టేలు ఆరు వేలేమో పడిందండి కొనడానికి మాకు. దాని తర్వాత మేము పన్నెండు వేలు పెట్టి ఆ పొట్టేళ్ళని అమ్మేసామండి. అప్పుడు మాకు ఖర్చు వచ్చేసరికి మేము చెత్త అవి కొన్నామండి, చెనిక్కాయ చెత్త అవి కొన్నాము. ఆ ఖర్చు అంతా మీకు ఒక రెండు వేల రూపాయలు ఒక పొట్టేల మీద పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఏమో ఖర్చు అయిందండి. ఫస్ట్ బ్యాచ్ కదా, మాకు తెలియకుండా చాలా వరకు దాంట్లోకి ఏమేమి గ్రెయిన్స్ కావాలో అన్నీ కొనేసామండి. దాని తర్వాత మాకు అర్థమైంది, సో ఎక్కువగా ఫీడింగ్కి ఖర్చు ఖర్చు పెడితే లేటర్గా మనకి ఎక్కువగా తక్కువగా మిగులుతుందని చెప్పి. నేను చెప్పే ఈ ఖర్చు మెడిసిన్స్తో కలిపి అండి కంప్లీట్గా. దాని తర్వాత సెకండ్ బ్యాచ్ తీసుకొచ్చామండి. సెకండ్ బ్యాచ్ కూడా టూ ఫేజెస్లో తీసుకొచ్చాము. ఫస్ట్ ఫేజ్లో పది, సెకండ్ ఫేజ్లో ఆరు, మొత్తం పదహారు పొట్టేలు తీసుకొచ్చామండి. ఈ బ్యాచ్ చాలా కష్టపడ్డామండి. చాలా వరకు డిసీజ్ వచ్చేటి, చాలా ప్రాబ్లం క్రియేట్ చేసిందండి ఆ బ్యాచ్. అదొక four months five months batch కంప్లీట్గా గ్రో చేసి అమ్మేశామండి. బట్ మేము లాస్ అవ్వలేదు, ఒక పొట్టేలు చనిపోయిందండి ఆ బ్యాచ్ మొత్తానికి. సో దాని తర్వాత మేము డిసైడ్ అయ్యాము మేకలు తెచ్చుకుందామని చెప్పి. సో అప్పుడు మేకలు తేవడం స్టార్ట్ చేసామండి. మొత్తం పదహారు మేకలు ఒకసారి, పద్నాలుగు మేకలు ఒకసారి, మొత్తం ముప్పై మేకలండి. మేకలు వచ్చిన తర్వాత చాలా వరకు హోప్ వచ్చిందండి. అవి డిసీజెస్ చాలా తక్కువ వస్తాయి, మెడిసిన్స్ డీవార్మింగ్ అవి చేస్తూ కంటిన్యూస్గా మెయింటైన్ చేస్తే చాలా వరకు బాగుంటాయండి. మాకు ఫామ్ లేకి రాగానే కూడా మేకలు పిల్లలు పెట్టడం స్టార్ట్ చేశాయండి. మేము బ్రీడింగ్ చేద్దామని మేకలు తీసుకొచ్చాము, మీ బ్రీడింగ్ చేసి గ్రో చేసి పెంచుదామని చెప్పి. తెచ్చిన ఆరు నెలల లోపలే, ఆరు నెలలు కూడా కాదండి, త్రీ ఫోర్ మంత్స్ లోపలే తొమ్మిది పిల్లలు పుట్టాయండి ఫామ్లో మేకలు. అన్ని పిల్లలు యాక్టివ్గా ఉన్నాయి, అన్నీ బాగున్నాయండి. సో కాకపోతే దీనిలోకి కొంచెం యాడ్ ఆన్ చేద్దామని చెప్పి కొన్ని మేకలు తీసుకొస్తే బాగుంటాయని చెప్పి దాని తర్వాత ఒక నాలుగైదు మేకలు అలా బ్యాచ్ వైజ్ చిన్న చిన్న బ్యాచ్లు తీసుకొచ్చామండి. మొత్తం మీద మాకు ముప్పై ఆరు ముప్పై ఐదు మేకలు ఫామ్లో ఉండేటి. సడన్గా ఒక ఒకసారి ఏం జరిగిందంటే వర్షాలు పడడం స్టార్ట్ అయ్యాయి. సో అంత చిన్న కొట్టంలో ముప్పై నాలుగు ముప్పై ఐదు మేకలు ఉండడానికి చాలా వరకు కష్టమైందండి. అందుకని మేము డిసైడ్ అయ్యాం షెడ్ కట్టాలని. షెడ్ కట్టడానికి హోప్ ఇచ్చింది కూడా ఈ మేకలే అండి. షెడ్ కట్టడానికి ఎంత ఖర్చు వచ్చింది, ఎంత ఖర్చు అయింది అనే దాని గురించి నేను ఫుల్ వీడియో చేశానండి. ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ చెక్ చేయండి, మీకు క్లియర్ పిక్చర్ వస్తుంది ఆ వీడియోలో. అండ్ ఈ మేకలు ఇచ్చిన హోప్తో మనం pulivendula సంతకెళ్ళి మొత్తం పదహారు పొట్టేలు తీసుకొచ్చామండి. మేకల్లో కూడా కొన్ని అమ్మేసామండి. అమ్మిన తర్వాత పొట్టేళ్ళు మేకలు కలిసి ఇప్పుడు మొత్తం అరవై రెండు అలా ఉంటాయండి. అండ్ దసరా ఫెస్టివల్ కోసం అని చెప్పి కొన్ని మేకలు కొన్ని పొట్టేలు తీసుకొచ్చామండి. యాక్చువల్గా దసరా టైంలో అమ్ముదామని, బట్ అవి ఆల్రెడీ సేల్ అయిపోయాయండి. And thank you very much అండి. అండ్ ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా షీప్ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Like, share and subscribe to True Meat YouTube channel.